కొత్తపట్నం మండలం ఆలూరు, గాదిపాలెం, బీరంగుంట గ్రామాలలో ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి తన ఎన్నికలకు ప్రచార కార్యక్రమంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు. బాలినేని రాక సందర్భంగా కార్యకర్తలు, అభిమానులు, నాయకులు ఆలూరు ముఖద్వారం వద్ద ఘన స్వాగతం పలికారు. మే పదమూడవ తేదీన జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో తనను పార్లమెంటుకు పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఆలూరు గ్రామంలో అడుగడుగునా ఘన స్వాగతం లభించింది. రోడ్ షోకు ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, నవరత్నాలు ప్రజల్లోకి బాగా చేరాయని, మరిన్ని సంక్షేమ పథకాలు మరలా అమలు జరగాలంటే మళ్లీ వైసీపీ అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకత ఉందని బాలినేని అన్నారు. అందుకోసం ప్రజలందరూ కూడా వైసీపీ గెలుపు కోసం కష్టపడి పనిచేయాలని అన్నారు. ఐదు సంవత్సరాలు ప్రజాసేవకే అంకితమై పనిచేస్తానని బాలినేని ప్రజలకు హామీ ఇచ్చారు. గాదిపాలెం, బీరంగుంట గ్రామాల ప్రజలు బాలినేని వాహనానికి ఎదురెళ్లి స్వాగతం పలికి హారతులు పట్టారు. కార్యక్రమంలో M P P Lankapothu Anjireddy, M P T C Shantarao, doctor Cherukuri రాఘవరావు, Eethamukkala M P T C Alla Ravindrareddy, Y C P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉద్దేశములు, ఆలోచనలు దయగల తండ్రి, లోకములో నుండి మరి చక్కటి అధికారులను మీరు ప్రజల కొరకై ఎన్నిక ఎంపిక చేసుకున్నారు, ఏర్పాటు చేసుకున్నారు. మీకు వందనాలు. దయగల తండ్రి, మీ దా
శైలేష్, శైలేష్ నువ్వు వెనకరా, వెనకరా. అది మా పూలే కాకుండా
సార్ సార్ కొంచెం.
వెనక్కి రండి, మీ ఇద్దరు కూడా వెనక్కి రండి.
కావాల్సిన కావాల్సిన అనుగ్రహించండి. చేసిన కార్యాన్ని బట్టి స్తుతిస్తూ ఉంటున్నాం. వందన స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ.
మా మరి అందరూ కూడా రావటం చాలా నాయకులు, తర్వాత గ్రామ పెద్దలు, మరి గ్రామం అంతా కూడా గ్రామంలో ఒక మాట ఉన్నది, ఏ రాజు, ఏ ప్రభు, ఏ అధికారి దరిద్రులకు సత్యముగా న్యాయము తీర్చును. ఆయన తట్టు చేతులు పైకెత్తండి. మరి గత కాలములో అయా నీ దాసులు ఎన్నో మరి పేదలకు ఎన్నో మరి.